Morning aspirant. ఈరోజు April 8, 2025కు సంబంధించి current affairs ఏమున్నాయో చూద్దాం. April 8 యొక్క ప్రత్యేకత నేషనల్ ప్రొటెక్షన్ గ్రూప్ వ్యవస్థాపక దినోత్సవం. ఎస్పీజీ అనేది స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అంటారు. ఇది స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అనేది భారత ప్రభుత్వానికి చెందిన ప్రత్యేక భద్రతా దళం. ఇది దేశ ప్రధాని, మాజీ ప్రధానులు, వారి కుటుంబ సభ్యులకు రక్షణ కల్పించడం అనేది దీని యొక్క ముఖ్య పాత్ర పోషిస్తుంది. దానిలో ఎస్పీజీ రక్షణలో ప్రస్తుతం ప్రధానమంత్రి మోడీ ఒక్కరు మాత్రమే ఉన్నారు. విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా ప్రధాని భద్రత బాధ్యత ఎస్పీజీ చూసుకుంటుంది. ఎస్పీజీ సిబ్బందిని నేరుగా నియమించరు. RPF, Railway Protection Force, CISF, Central Industrial Security Force, BSF, Border Security Force మరియు CRPF, Central Reserve Police Force లాంటి దళాల్లో పనిచేసే వారిని డిప్యూటేషన్ మీద ఎస్పీజీలోకి తీసుకుంటారు. భారత ప్రభుత్వ కేబినెట్ సెక్రటరియట్ ఆధీనంలో ఎస్పీజీ అనేది ఉంటుంది. ప్రస్తుతం ఇందులో 3000 మంది క్రియాశీల సిబ్బంది ఉన్నారు. దీనిలో ఒక డీజీ, డైరెక్టర్ జనరల్ ఉంటారు. సాధారణంగా డైరెక్టర్ జనరల్ స్థాయి పోలీస్ అధికారి దీనికి డీజీగా వ్యవహరిస్తారు. ఎస్పీజీ ప్రస్తుత డీజీ ఎవరు అంటే అలోక్ శర్మ. 2023 నవంబర్ నుంచినే కొనసాగుతున్నారు. ఎస్పీజీ యొక్క నినాదం ఏంటంటే ధైర్యం, అంకితభావం, భద్రత. బ్రేవరీ, డెడికేషన్ మరియు సెక్యూరిటీ అనేది దీని యొక్క నినాదం. మరియు ఎస్పీజీ యొక్క చారిత్రక నేపథ్యం అనేది చూద్దాం మనము. 1984 అక్టోబర్ 31న ఇందిరాగాంధీ మరణం తర్వాత ప్రధానమంత్రి భద్రత మీద కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కార్యదర్శుల కమిటీ అనేది ఒక సమీక్ష నిర్వహించింది. అందులో ప్రధానమంత్రి రక్షణపై సూచనలు ఇవ్వవలసిందిగా 1985 ఫిబ్రవరి 18న బీర్బల్ నాథ్ అధ్యక్షతన ఒక కమిటీని నియమించారు. పిఎం రక్షణ కోసం స్పెషల్ ప్రొటెక్షన్ యూనిట్ ఎస్పీయును ఏర్పాటు చేయాలని ఈ కమిటీ 1985 మార్చిన ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. ఆ విధంగా 1985 మార్చి 30న రాష్ట్రపతి కార్యనిర్వాహక ఉత్తర్వుల ద్వారా కేబినెట్ సెక్రటరియట్లో దీనికోసం 819 పోస్టులను సృష్టించారు. దీని పేరున సెంట్రల్ ప్రొటెక్షన్ గ్రూప్గా ఇప్పుడు దీన్ని మార్చడం జరిగింది. సెంట్రల్ ప్రొటెక్షన్ గ్రూప్గా ఎస్పీజీని మార్చడం జరిగింది. ఇది ఎస్పీజీ ఈరోజు April 8 SPG national protection group యొక్క వ్యవస్థాపక దినోత్సవంగా జరుపుకుంటారు. దీని కింద ఓన్లీ ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ మాత్రమే దీని యొక్క రక్షణలో ఉన్నారు. దీన్ని మెయిన్గా ప్రధానమంత్రి వాళ్ళ కుటుంబ సభ్యుల రక్షణ కోసము ఎస్పీజీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎస్పీజీ గురించి సంబంధించిన వివరణ. అదేవిధంగా రాజీవ్ గాంధీ విమానాశ్రయం అనేది కొత్తగా రికార్డు సృష్టించింది. గత ఆర్థిక సంవత్సరంలో 15% వృద్ధితో దేశంలోనే అగ్రస్థానంలో ఉంది. అలా టాప్ 6 విమానాశ్రయాలు. ఇందులో హైదరాబాద్ ఫస్ట్ ప్లేస్లో ఉంది అధిక వృద్ధి రేటుతో. నెక్స్ట్ బెంగళూరు, తర్వాత కోల్కతా, ఢిల్లీ, ముంబై, చెన్నై. ఇది వీటి యొక్క పెరుగుదల శాతం. అపోలో హెల్త్ ఆఫ్ నేషన్ 2025 నివేదిక అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం దేశంలో 65% మంది ఫ్యాటీ లివర్, కాలేయం కొవ్వు సమస్యతో బాధపడుతున్నారు. మద్యం అలవాటు లేని 85% మంది కూడా ఈ బాధితుల్లో ఉన్నారు. దీన్ని మద్యం అలవాటు లేని వాళ్ళకు కూడా కాలేయం కొవ్వు అనే సమస్య అనేది ఉంటుంది. దీన్ని నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్స్ అని అంటారు. జాతీయ ఇంధన గణాంకాల 2025 నివేదిక ప్రకారం వ్యవసాయానికి వాడే కరెంట్ అనేది 16.53%, పరిశ్రమలకు 41.80%, ఇళ్లకు 24.30%. అంటే వ్యవసాయానికి వాడే కరెంటు తక్కువ శాతం ఉందని గణాంకాల ద్వారా మంత్రిత్వ శాఖ అనేది, గణాంకాల మంత్రిత్వ శాఖ అనేది తెలిపింది, 16.53%. నెక్స్ట్ అదేవిధంగా ఈరోజు మనకు ఈనాడు పేపర్లో కొన్ని current affairs బిట్స్ అనేవి ఒక 28 బిట్స్ దాకా ఇవ్వడం జరిగింది. ఇందులో చాలా ఇంపార్టెంట్ విషయాలు అనేవి ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి చూసుకోండి. చాలా విషయాలు మనకు ఇందులో కవర్ అవుతాయి. నెలకు ఒక 2 సార్లు అయినా ఇలా current affairs బిట్స్ ఒక 30 బిట్స్ వరకు ఇస్తూ ఉంటారు. అవన్నీ కూడా మనం చూసుకోవాలి. చాలా విషయాలు ఇందులో కవర్ అవుతాయి. రైటింగ్ కొంచెం అవాయిడ్ చేయండి. రైటింగ్ అంటే నా రైటింగ్ గురించి చెప్తున్నాను. మీకు అంత నీట్గా అనిపించకపోవచ్చు, కానీ నేను మాత్రం నోట్స్ అనేది ఇలాగే రాసుకుంటాను current affairs సంబంధించి. ఇది April 8కి సంబంధించిన current affairs. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.